For a good film.
Okay. So ఇప్పుడు తెలుగు మూవీస్‌లో ఇంక మిమ్మల్ని విలన్‌గా ఫిక్స్ చేసేస్తారేమో.
వద్దు అని నేను అనుకుంటున్నా.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు పాజిటివ్ క్యారెక్టర్స్ కూడా కొన్ని చేస్తున్నా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమాస్లో. సో అది వర్కౌట్ అయిందంటే యాజ్ అ వర్సటైల్ యాక్టర్ చూస్తారు. ఇన్ఫ్యాక్ట్ నేను కొంతమంది యాక్టర్స్ని యాజ్ my role models అని నేను పెట్టుకున్నా. ఇన్ఫ్యాక్ట్ మన సినిమాలో చేసిన ఫహద్ ఫాజిల్ సార్ అయినా పాజిటివ్ క్యారెక్టర్స్ చేస్తారు, నెగటివ్ చేస్తారు. విజయ్ సేతుపతి గారు, ప్రకాష్ రాజ్ సార్.
అవును. అవును.
సో ఇలాంటి ఒక మంచి యాక్టర్స్ని నేను రోల్ మోడల్స్గా పెట్టుకొని ఎదురు చూస్తున్నా. సో not just negative క్యారెక్టర్స్కే ఉండిపోకూడదు, వర్సటైల్గా పాజిటివ్ కూడా చేయగలడు, పుల్ ఆఫ్ చేయగలడు అని ఒక థాట్లో నేను ముందుకెళ్తాను.
అన్ని language. ఓకే. ఇప్పటి వరకు మీరు కన్నడ అండ్ తెలుగులో మాత్రమే చేశారు కదా?
ప్రస్తుతానికి ఎస్. అండ్ ఒక్కటి తమిళ్లో ఒక సినిమా జరిగింది, వెయిటింగ్ ఫర్ it's release. కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లో ఉంది ఇప్పుడు. విశాల్ గారితో చేసిన రాక్షసన్ చేశారు కదా వాళ్ళ.
ఓకే.